నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రభుత్వ ఉత్తర్వులు ప్రజాస్వామ్య విరుద్ధం. పాఠశాలల్లో ప్రజా సంఘాల ప్రవేశాన్ని నిషేధించిన ప్రభుత్వ ఉత్తర్వులను దగ్ధం చేసిన ఏఐఎస్ఎఫ్ నాయకులు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలు తప్పవని హెచ్చరిక. జిల్లా కేంద్రం పాడేరులో నిరసన వ్యక్తం చేస్తున్న ఏఐఎస్ఎఫ్ నాయకులు. ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె. రాజశేఖర్. విద్యార్థుల హక్కులను హరించేలా పాఠశాలల్లో విద్యార్థి సంఘాలు మరియు ఇతర రాజకీయ పార్టీలు ప్రవేశించకుండా నిషేధిస్తూ ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసిన ఉత్తర్వులను అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె. రాజశేఖర్ తీవ్రంగా ఖండించారు. తలారిసింగి స్కూల్ బయట ఉత్తర్వులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థి సంఘాలు రాజకీయం కోసం కాదని, విద్యార్థుల సమస్యల పరిష్కారానికి, హక్కుల కోసం విద్యారంగంలో ఉన్న అన్యాయాలపై పోరాటాలు నిర్వహిస్తాయని, ఈ పద్ధతిలో విద్యార్థి ప్రజా సంఘాలపై నిషేధం విధించడం ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కే చర్య అని ఆరోపించారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలన్నీ కూటమి ప్రభుత్వ నాయకులవేనని శ్రీ చైతన్య నారాయణ భాష్యం. ఈ పాఠశాలల ఫీజుల దోపిడీని, పుస్తకాలను అధిక ధరలు అమ్ముకోవడానికి, విద్యను వ్యాపారం చేసుకోవడానికి వారు మేలుకోసమే ఉత్తర్వులని ఆరోపించారు. విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు, ప్రజా జీవితంపై అవగాహన, హక్కులు మరియు బాధ్యతలను విద్యార్థి సంఘాలు తెలియచేస్తాయని అన్నారు. ఈ ఉత్తర్వులు విద్యార్థి హక్కులపై దాడిగా భావిస్తున్నామన్నారు. తక్షణమే వెనక్కి తీసుకోవాలన్నారు. లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా తీవ్రమైన విద్యార్థి ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ నిర్ణయం ప్రభుత్వ నియంతృత్వ ధోరణిని ప్రతిబింబిస్తోందని, ఇది విద్యార్థుల అభివృద్ధికి పూర్తిగా విరుద్ధమని పేర్కొన్నారు. ప్రజా సంఘాలను అణచివేయడమే లక్ష్యంగా ఉన్న ఈ ఉత్తర్వులు ఆమోదయోగ్యమయ్యే ప్రకారం లేవని, అన్ని ప్రజాస్వామ్యవాద శక్తులు ఈ దుర్నీతికి వ్యతిరేకంగా పోరాటానికి సిద్ధం కావాలని తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు వి కృష్ణ, నాయకులు తనీష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శిశు మరణాల సంఖ్య చాలా వరకు పెరుగుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టలేక విఫలమవుతుంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, సన్న బియ్యం ఇస్తుంది కానీ ఎక్కడ కూడా నాణ్యమైన భోజనాలు కూడా అందించడం లేదు. అలాగే పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు కూడా లేరు. చాలా వరకు ఉపాధ్యాయ పోస్టులు వేకెన్సీలు ఉన్నాయి. ఇన్ని వేకెన్సీలు ఉండి కూడా మేము అన్ని చేసాము, ఇది చేసామని గొప్పలు ప్ర ప్రగల్భాలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి చీకటి జీవోలతో ఏ ఉద్యమాన్ని ఆపలేరు. అందులో ఏఐఎస్ఎఫ్ పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మీకు అంతా చేయగల శక్తి సామర్థ్యం ఉంటే చాలా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా సమస్యలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. దాని మీద దృష్టి పెట్టి సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఇలాంటి చీకటి జీవోలు తీసుకొచ్చి ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నం చేయకండి. ఇలాంటి అణచివేతతోనే ఉద్యమాలు మరింత పెరుగుతాయి. లేదా మీకు ఈ విద్యాశాఖ నడపడం చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి కూర్చోండని ఈ స ఈ ధర్నా సందర్భంగా నారా లోకేష్ గారికి మేము హెచ్చరిస్తున్నాం. చాలా సమస్యలు స్కూళ్ళల్లో పరిష్కారాలు జరుగుతున్నాయి అంటే అది ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ ప్రతి స్కూళ్ళల్లో, ప్రతి కాలేజీల్లో వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించి మా సమస్యలు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి అవి సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. లేకపోతే మీరు ఏ సమస్యలు కూడా పరిష్కారం చేయకుండా సంవత్సరాల కొద్ది కాలక్షేపం చేస్తున్నారు. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఏఐఎస్ఎఫ్గా ఇంకోసారి మేము ఖండించేది ఇలాంటి చీక చీకటి జీవోల్ని వెంటనే రద్దు చేయాలి. లేదనుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత తీసుకొస్తామని హెచ్చరిస్తున్నాం. Thank you.